వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఒక చరిత్ర. మహానుభావులు కొంతమంది ఉద్భవిస్తుంటారు. వారు అంతమంది ఆయన భౌతికంగా లేకపోయినా ఆయన యొక్క ఆశయాలు, ఆయన ప్రజల గురించి కలలు కన్నటువంటి కలలు అవి ఆ విధంగానే కొనసాగుతూ ఉన్నాయి. ఆయన చేసినటువంటి, ఆయన పడినటువంటి తపన విద్యార్థి దశ నుంచి రూపాయి డాక్టర్గా పేరుగాంచి ఆ తర్వాత ప్రజలకు సేవ చేయాలని అంకిత భావంతో 78వ సంవత్సరంలో ఎమ్మెల్యేగా, శాసనసభ్యుడిగా శాసనసభలో ప్రవేశించి 6 సార్లు శాసనసభకు ఓటమి ఎరగని నేతగా ఉండి 4 సార్లు పార్లమెంటుకి ప్రాతినిధ్యం వహించినటువంటి మహానేత. ఈ ఆంధ్రప్రదేశ్కి 2 సార్లు ముఖ్యమంత్రిగా, ఈ ఆంధ్రప్రదేశ్లో ప్రజలకి ప్రతి ఒక్క అవసరతలో పేద ప్రజలకి సంక్షేమం రుచి చూపించి సంక్షేమాన్ని అమలు చేసి, అంతేకాకుండా ఆరోగ్యశ్రీ అనేది భారతదేశంలో ఉన్నటువంటి 29 రాష్ట్రాల్లో ఏ రాష్ట్రంలో కూడా అమలు జరగని రీతిలో ఆరోగ్యశ్రీని అంటే కార్పొరేట్ వైద్యాన్ని పేదలకు అందుబాటులో తెచ్చినటువంటి మహానేతగా, మహోన్నతమైన వ్యక్తిగా ఆయన ఎదిగాడు. అదే కాదు, మొట్టమొదటి సంతకం ముఖ్యమంత్రి అయిన తర్వాత రైతులకు ఉచిత విద్యుత్తు సంతకం చేసినటువంటి వ్యక్తి. ఆయన అన్నాడు ఎన్నికల ముందు, చంద్రబాబు నాయుడు ఆ రోజు ఉచిత విద్యుత్ ఇస్తే తీగల మీద బట్టలారేసుకోవటమే అని చెప్పి ప్రచారం చేస్తే, ధైర్యంగా నేను ఉచిత విద్యుత్ ఇస్తానని చెప్పి దాదాపు 36,000 మోటార్లకి మొత్తం కూడా రద్దు చేసి 11,000 కోట్ల రూపాయలు అన్నీ కూడా రద్దు చేసినటువంటి బకాయిలు కూడా లేకోకుండా 1600 కోట్లు ఆ రోజు బకాయిని మొత్తం కూడా రద్దు చేశారు. అంతేకాదు, ఆయన ఉచిత విద్యుత్తునిచ్చి రైతులను ఆదుకున్నాడు. అంతేకాదు, ఆ రోజు జలయజ్ఞం అనేక ప్రాజెక్టులకు శ్రీకారం చుట్టాడు. ఈ రోజు పోలవరం ఎప్పటి నుంచో మూలనబడ ఉన్నటువంటి పోలవరం ప్రాజెక్టుని బూజు దులిపి మొదలుపెట్టినటువంటి నేత ఆ రాజశేఖర రెడ్డి గారు. ఏదైతే ఈరోజు బనకచర్ల అని అంటున్నారో, ఇవన్నీ కూడా ఉట్టి అభూత కల్పన. ఆన్గోయింగ్ ప్రాజెక్ట్ 14లోనే 14 ప్రాజెక్టులు ఉన్నాయి. వాటికి కూడా నీళ్ళు ఇవ్వట్లేదు, వాటికి కూడా డబ్బులు ఇవ్వట్లేదు, వాటికి ఖర్చు పెట్టట్లేదు. అలాంటి పరిస్థితి రాష్ట్రంలో ఉంది కూటమి ప్రభుత్వం. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని, పేద ప్రజలంతా సంతోషంగా ఉండాలని, రైతులు మొత్తం సంతోషంగా ఉండాలని కలలు కన్నాడు. కాబట్టి ఆయన ఈ యొక్క అమరజీవిగా ప్రతి ఒక్క హృదయంలో, ఆంధ్ర రాష్ట్రంలో తెలుగు మాట్లాడే ప్రజలందరి హృదయాల్లో చెరగని ముద్ర వేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఆశయాలను కొనసాగిస్తూ ఉన్నారు. సంక్షేమానికి వాళ్ళ తండ్రి గారు ఏదైతే సంక్షేమ బాట ఇచ్చాడో అదే సంక్షేమ బాటలో ప్రయాణం చేస్తూ 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు ఆశయాలు కొనసాగించారు. ఈరోజు పునరంకితం అవుదాం. ఈరోజు 76వ బర్త్డే సందర్భంగా ప్రతి ఒక్కరం కూడా రాజశేఖర రెడ్డి ఆశయాల్ని కొనసాగించడానికి పునరంకితం కావాలి. అదే ఆయనకి ఇచ్చే నివాళులు అని చెప్పి తెలియజేసుకుంటూ జోహార్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, జోహార్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, జోహార్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు.